ప్రకాశం జిల్లా Chadalawada గ్రామంలో ప్రముఖ వైష్ణవ క్షేత్రం శ్రీ రఘునాయక స్వామి వారి రెండు వందల నలభైవ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. సీతమ్మవారిని వెతుక్కుంటూ రాములు వారు Chadalawada గ్రామానికి వచ్చారని మన చరిత్ర చెప్తోంది. అలాగే ఇక్కడ భద్రాచలంలో శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం జరిగిన ఎనిమిది రోజుల తర్వాత ఇక్కడ కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే దైవిక అనుమతిని సూచిస్తూ మహావిష్ణువు వాహనమైనటువంటి గరుడ పక్షి మూడు సార్లు ఆకాశంలో స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయటానికి చేయడాన్ని దర్శించటానికి లక్షలాది మందిగా భక్తులు ఇక్కడికి వేంచేస్తూ ఉంటారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో హోరెత్తి హోరెత్తించారు. గరుడ పక్షి వచ్చిన తర్వాతనే ఇక్కడ స్వామివారికి తలంబ్రాల కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అనంతరం రథోత్సవాన్ని గ్రామ వీధుల్లో ఘనంగా నిర్వహించారు. అలాగే అంతరించిపోతున్న లలిత కళల గొప్పతనాన్ని నేటి తరానికి తెలియజేయటానికి కోలాటం, చెక్క భజన మరియు భరతనాట్యం లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మా వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.